పరిశుద్ధ గ్రంథంలో నుండి జెకర్యా గ్రంథము జెకర్యా గ్రంథము రెండవ అధ్యాయము పదో వాక్యాన్ని మనం ఈ దినమున ధ్యానిద్దాం. రెండు పది. సీయోను నివాసులారా, నేను వచ్చి మీ మధ్యను నివాసము చేతును, సంతోషముగా ఉండి పాటలు పాడుడి, ఇదే యెహోవా వాక్కు. దేవుడి పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలకి ప్రభు ఇస్తున్నటువంటి అద్భుతమైన ఆశ్చర్యకరమైన వాగ్దానం ఏంటంటే, నేను మీతో వచ్చి నివాసం చేస్తాను. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు ఎవరితో నివాసం చేస్తాడంట? సియోనులో నివా నివసించే వారితో అని ఆయన చెప్తున్నాడు. సియోనులో నివసించే వారితో దేవుడు నివాసం చేస్తాడు. హల్లెలూయా. సియోను అనగా అర్థమేంటి? సియోను అనగా ఏంటి? సియోను అనగా దేవుని వాక్యం చెప్తుంది. నూట ముప్పై రెండో కీర్తన, నూట ముప్పై రెండో కీర్తన పదమూడో వచనంలో యా దేవుని వాక్యం చెప్తుంది, యెహోవా సియోనును ఏర్పాటు చేసుకుని ఉన్నాడు, ఏర్పరచుకుని ఉన్నాడు, తనకు నివాస స్థలముగా దానిని కోరుకొని ఉన్నాడు. హల్లెలూయా. సో సియోను అనగా దేవుని నివాస స్థలం. దేవుడు ఏర్పాటు చేసుకుని ప్రభువు నివసిస్తున్నటువంటి స్థలము సియోను. మరి ప్రభువు నివసిస్తున్నటువంటి స్థలము అనగా ఎక్కడ ప్రభు నివసించే స్థలం ఉంది? ప్రభు నివసించేది పరలోకములో. కానీ ఈ భూమి మీద ప్రభు తను నివసించేందుకు ఏర్పరచుకునే స్థలం ఏంటంటే ఆయన మందిరం. హల్లెలూయా. ఎందుకంటే అరవై ఎనిమిదో కీర్తనలో ప్రభు ఈ విధంగా వాగ్దానం ఇస్తున్నాడు. అరవై ఎనిమిదో కీర్తన ఐదో వచనంలో ఆయన అంటాడు, తన పరిశుద్ధ ఆలయమందు ఉండు దేవుడు తండ్రి లేని వారికి తండ్రియు విధవరాండ్లకు న్యాయకర్తనై ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి భూమి మీద ప్రభువు నివసించే స్థలం ఏది అంటే ఆయన మందిరం, పరిశుద్ధ ఆలయం. హల్లెలూయా. ఆయన తన పరిశుద్ధ ఆలయములో ఉంటాడంటే ఆయన మాట తప్పని దేవుడు. ఆయన తన మందిరంలో నేను ఉంటాను అని వాగ్దానం చేసుకు వాగ్దానం ఇస్తున్న దేవుడు ఆయన. కనుక ఎప్పుడైతే మనము దేవుని మందిరాన్ని కడతామో, దేవుని మందిరాన్ని ఆయన కొరకు సిద్ధపరుస్తామో, ప్రభు తన పరిశుద్ధ ఆలయంలో వచ్చి నివాసం చేస్తాడు. ఆయన తన పరిశుద్ధ ఆలయంలో నివసించువాడై ఉన్నాడు. హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మరి పదకొండవ కీర్తన నాలుగో వచనం వచనంలో దేవుని వాక్యం ఈ విధంగా చెప్తుంది. పదకొండవ కీర్తన నాలుగో వచనం, యెహోవా తన పరిశుద్ధ ఆలయములో ఉన్నాడు, యెహోవా సింహాసనం ఆకాశమందున్నది, ఆయన నరులను కన్నులారా చూచున్నాడు, తన కన్ను దృష్టి చేత ఆయన వారిని పరిశీలించుచున్నాడంట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు ఎక్కడ ఉంటాడంటే తన పరిశుద్ధ ఆలయంలో ఉంటాడు. కనుక ఆయన అక్కడి నుంచి ఏం చేస్తాడు? నరులను కన్నులారా చూస్తున్నాడు, తన కను దృష్టి చేత వారిని పరిశీలిస్తున్నాడు. హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. కనుక సీయోను నివాసులు అనగా ప్రభు ఎవరినైతే ఏర్పాటు చేసుకొని, ప్రభు ఎవరినైతే ఆకర్షించుకొని, ప్రభు ఎవరినైతే తన రక్తంతో కడిగి తన సన్నిధికి చేర్చుకుంటున్నాడో, తన మందిరానికి చేర్చుకుంటున్నాడో, ఆ బిడ్డలందరూ కూడా సీయోను నివాసం, సియోనులో నివాసం నివసించేవాళ్ళు, సియోనులో నివసించాలని తప్పించేవాళ్ళు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కనుక ఈ భూమి మీద దేవుని నివసించే స్థలము అయినటువంటి ఆయన మందిరంలో నివసించే నివసించేందుకు తపన, ఆశ కలిగిన మనమందరితో దేవుడు ఒక మాట చెప్తున్నాడు. ఏమంటున్నాడు? నేను వచ్చి మీ మధ్య నివాసం చేస్తాను. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రభువే మనలను తన మందిరానికి చేర్చుకోవడమే కాదు, ప్రభు మనతో వచ్చి నివసిస్తాను అని అద్భుతమైన వాగ్దానాన్ని దేవుడు ఇస్తున్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి ప్రభువు సన్నిధిలో చేరేందుకు, ప్రభువు సన్నిధిలో మనం నివసించేందుకు ప్రభు ఏం చేశాడంట? తన రక్తంతో మనల్ని కడిగి, కొలస్సీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై రెండో వచనములో ప్రభు వాక్యము సెలవిచ్చినట్లు ఆయన తన సన్నిధిని పరిశుద్ధులుగా, నిర్దోషులుగా, నిరపరాధులుగా నిలవబెట్టుటకు ఆయన మాంసయుక్తమైన దేహమందు మరణం వలన ఇప్పుడు మిమ్మును సమాధాన పరిచెను. హల్లెలూయా. కాబట్టి దేవుని సన్నిధిలోనికి రావడానికి ప్రతి ఒక్కరికి అవకాశం లేదు.
ప్రతి ఒక్కరూ దేవుని మందిరంలో వచ్చి కూర్చోలేరు. ఆయన పరిశుద్ధుడైన దేవుడు, ఆయన అతి పరిశుద్ధుడు. అతి పరిశుద్ధుడైనటువంటి దేవుని యొక్క ఆలయము పవిత్రమైనది, పరిశుద్ధమైనది. ఆ పరిశుద్ధమైన ఆలయంలోనికి లేదా ఆయన సన్నిధిలోనికి చేర్చుకోవడానికి ప్రభు ఏం చేస్తున్నాడంటే, తన దేహమందు మరణం వలన మరి తను మన కొరకు రక్తమును కార్చి ప్రాణం పెట్టుట చేత ఆయన మనలను తన రక్తముతో కడిగి పరిశుద్ధులుగా, నిర్దోషులుగా, నిరపరాధులుగా తన మందిరంలో చేర్చుకున్నాడంట. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కనుక దేవుని మందిరం పట్ల ఎప్పుడైతే మనలో ఆసక్తి, దేవుని మందిరానికి వెళ్ళాలి, ఎప్పుడు నాకు దేవుని మందిరంలో కనపడే అవకాశం దొరుకుతుంది అంటూ ప్రభు సన్నిధి గురించి మనం తపించే హృదయం మనలో ఎప్పుడైతే కలుగుతూ ఉంటుందో, దేవుడు అంటాడు, అట్టి సియోనులో కనపడాలని తపించే నివాసులారా, దేవుని సన్నిధిలో నివసించాలని ఆశ కలిగిన వారులారా, మరి నా మందిరానికి పరిగెత్తే వారులారా, నేను మీకు ఒక వాగ్దానం ఇస్తున్నాను. ఏం చేస్తున్నాను? నేను వచ్చి మీ మధ్య నివాసం చేస్తాను. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో, ఇరవై రెండవ వచనం దేవుని వాక్యం చెప్తుంది, ఆయనలో మీరు కూడా ఆత్మ మూలముగా దేవునికి నివాస స్థలమై ఉండుటకు కట్టబడుచున్నారు. హల్లెలూయా. మరి దేవుని మందిరానికి వచ్చి ప్రభువుని మనము ఎప్పుడైతే విశ్వాసముతో స్తుతించి ఘనపరిచి ఆయన వాక్యము ద్వారా మన జీవితాన్ని సరి చేసుకుంటూ మరి ప్రభువుకు సాక్షులుగా మనం నివసిస్తూ ఉంటామో, దేవుడంట ఆత్మ మూలముగా దేవుని నివాస స్థలముగా మనల్ని తయారు చేస్తాడు. దేవుడు నివసించే స్థలముగా. హల్లెలూయా. సో దేవుడు నీలో నివసించేందుకు మనల్ని ఏం చేస్తున్నాడంట? ప్రతి దినం పరిశుద్ధపరుస్తున్నాడు. దేవుని మందిరం మీద ఉన్నటువంటి ఆసక్తి, దేవుని సన్నిధిలో కనపడాలని నీ యొక్క ఆ తపన, ప్రభువు సన్నిధిలో నేను కనపడాలి, ప్రభువు నేను ఆరాధించాలి అంటూ తపిస్తున్నటువంటి మా హృదయం కలిగినటువంటి సియోను నివాసులందరికీ కూడా దేవుడు చెప్తున్నాడు, నేనే మిమ్మల్ని నా నివాస స్థలంగా కట్టుకుంటున్నాను, నేను వచ్చి మీతో నివాసం చేస్తాను. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి దేవుడు మనతో నివాసం చేస్తే ఎలా ఉంటుంది? ప్రభువు మనతో ఉన్నప్పుడు ఆయన ఏం చేస్తాడు? చాలామంది ఏంటంటే దేవునితో సంబంధం లేదా దేవునితో అనుబంధాన్ని కాక దే ఒక రాతితో కట్టబడినటువంటి గోడలు కడిగినటువంటి ఒక మందిరంతో సంబంధాన్ని పెట్టుకుంటారు. మనకు కావాల్సింది ఏంటంటే దేవుని మందిరంలో ఉన్నటువంటి దేవునితో సంబంధం, దేవునితో అనుబంధం. హల్లెలూయా. తన పరిశుద్ధ ఆలయంలో నివసిస్తున్నటువంటి దేవుని నువ్వు ఆరాధించేందుకు, దేవుని కొరకు నువ్వు తపిస్తూ ఆయన సన్నిధికి నువ్వు పరిగెడుతున్నప్పుడు దేవుడు అంటున్నాడు, నేను మీ ఇంటికి వస్తాను, నేను మీతో నివాసం చేస్తాను. మరి నన్ను ప్రేమించి మరి నా ఆజ్ఞలు గైకొని వారి యొద్దకు నేను నా తండ్రి వచ్చి నివాసం చేస్తామని వాగ్దానం చేశాడు. హల్లెలూయా. కాబట్టి ఆయన మందిరంలో ఉన్నటువంటి ప్రభువును నువ్వు ప్రేమిస్తున్నావా? తన మందిరంలో నీ కొరకు ఎదురు చూస్తూ నిన్ను తన సన్నిధికి చేర్చుకోవడానికి నిన్ను పరిశుద్ధపరిచి, నిన్ను పవిత్రపరిచి, నిన్ను నిర్దోషిగా నిరపరాధిగా నిలబెట్టుకోవడానికి తన ప్రాణమే పెట్టినటువంటి ఆ యేసయ్యను కలిసే తపన నీలో ఉందా? ఆ తపన మనలో ఎప్పుడు మనల్ని మండిస్తూ ఉండాలి. ఆయన మందిర ఆవరణములు చూడవలనని ఆశతో నేను తప్పిస్తూ ఉన్నాను అంటాడు దావీదు భక్తుడు ఎనభై ఐదో కీర్తన. ఆయన మందిర ఆవరణలో నేను కనపడాలి, ప్రభువా నీ మందిరాన్ని నేను చేరాలని. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనం ఎప్పుడైతే ప్రభు మందిరం పట్ల తపన మనలో ఉంటుందో మనలను దేవుడు జీవంగల దేవుని మందిరాలుగా చేస్తాడు. ఆయన నీలో నివసించడానికి నీలో ప్రవేశిస్తాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందుకే ప్రకటన గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయంలో దేవుని వాక్యం చెప్తుంది. ఇరవై ఒకటో అధ్యాయము మూడో వచనం, ప్రకటన ఇరవై ఒకటి మూడులో, ఇదిగో దేవుని నివాసము మనుషులతో కూడా ఉన్నది, ఆయన వారితో కాపురముండును, వారు ఆయన ప్రజలై ఉందురు, దేవుడు తానే వారి దేవుడై ఉండి వారికి తోడై ఉండును. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చాలా మంది అనుకుంటారు ఈ వాగ్దానము చనిపోయి మరి మనం నిత్యరాజ్యంలో పరలోక రాజ్యానికి చేరినప్పుడు కదా మనం దేవుని దగ్గర ఉండేదని. దేవుడు పరలోకపు అనుభవాన్ని భూమి మీదనే నీకు ఇవ్వాలని కోరుకుంటున్నాడు. పరలోక రాజ్యంలో మనం పోయి నిత్య నిత్యము ఆయనతో నివసించేది అది శాశ్వతమైన అనుభవం అయితే, భూమి మీద నీతో నివసించి నీకు పరలోకపు అనుభవాన్ని భూమి మీద నీకు అనుగ్రహించాలనేది ప్రభు యొక్క ఆశ. హల్లెలూయా. ఈ సత్యాన్ని మరి ఆయన బిడ్డలైన వారు ఎప్పుడైతే గ్రహిస్తారో ప్రభు వారితో నివసించాలని, ప్రభువుతో కూడా కలిసి మేము జీవించాలనే ఆసక్తి మనలో కలుగుతుంది. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందుకే నేను చాలాసార్లు చెప్తాను, అన్యుల ఇళ్లల్లోకి మనం వెళ్ళామంటే వాళ్ళ ఇంట్లో పూజ గది అనేది ప్రత్యేకంగా కట్టి పెడతారు. దేవుడు మా ఇంట్లో నివసించాలి అని, దేవుడు మా ఇంట్లో నివసించాలని ఒక గది ప్రత్యేకంగా దేవుని కోసం ఏర్పాటు చేసి ఉంటారు.
వారు దేవుడు మా ఇంట్లో ఉన్నాడని నమ్ముతారు. మన పరిస్థితి ఏంటి? మన ఇంట్లో టీవీ పెట్టుకోవడానికి రూమ్ ఉంటుంది, మరి బెడ్రూమ్ అనేది ఒకటి ఉంటుంది, మరి డ్రెస్సింగ్ రూమ్ అనేది ఉంటుంది, ఇంకా మనం అందరం కూర్చొని మాట్లాడుకోవడానికి ఒక ఓపెన్ హాల్ ఉంటుంది, కిచెన్ ఉంటుంది, ప్రతిదీ ఉంటుంది. దేవుని రూమ్ ఎక్కడుంది? దేవుడు నీ ఇంట్లో నివసిస్తున్నాడా? దేవుడు నీ ఇంట్లో నివసించడానికి నువ్వు ఎక్కడ స్థలం ఏర్పాటు చేసుకున్నావు? దేవుడు నీతో నీ ఇంట్లో ఉంటాడని నీకు తెలుసా? దేవుని బిడ్డలతో కూడా నేను నివాసం చేస్తాను అని వాగ్దానం చేసిన దేవుడు చాలాసార్లు మనము మన ఇంట్లో ఆయనకి స్థానం ఇవ్వక, మన ఇంట్లో కాదు ఆయన మందిరంలో మట్టుకే ఉంటాడు, వారానికి ఒకసారి మనం చర్చికి పోయి ఆయన కలుసుకొని వచ్చేస్తాం అని అని అనుకొని మనం ఏం చేస్తాము? ఆయన మందిరానికే పెట్టేస్తాం. దేవుడు అంటున్నాడు, నీ మందిరంలో మట్టుకే కాదు, నా మందిరానికి రావాలని తపించే వారి ఇంటిలో నేను వారితో కూడా నివాసం చేస్తాను. అది నీ పెద్ద ఇల్లు కావచ్చు, ఒక చిన్న గది ఉండే ఇల్లు కావచ్చు. దేవుడు నీ ఇంట్లోకి వస్తానంటున్నాడు. దేవుడు నీతో నివాసం చేస్తానంటున్నాడు. హల్లెలూయా. ఆయనను నీ ఇంటిలోనికి నువ్వు చేర్చుకుని ఉన్నావా? దేవుడు నీతో నివసించాలనే ఆశ నీలో కలిగి ఉన్నప్పుడు ప్రభువు నువ్వు సంతోషంగా ఇంట్లో చేర్చుకుంటావు. ఆ దినమున జక్కయ్య తప్పించాడంట, దేవుణ్ణి నా ఇంట్లోకి చేర్చుకోవాలా, యేసయ్య మా ఇంటికి రావాలా అని ఆయన ఎదురు చూస్తున్నాడు, తప్పిస్తూ ఉన్నాడు. అందుకే దేవుడు అన్నాడు, ఇంత పెద్ద జన సమూహం నా వెంట ఉన్నా కూడా వీరెవ్వరికి కూడా నన్ను వాళ్ళ ఇంట్లో చేర్చుకోవాలనే ఆసక్తి లేదు. ఊరికే నా వెంట వస్తున్నారు, ఏదో దేవుడు ఒక స్వస్థత చేస్తాడు, ఒక నా ప్రార్థన వింటాడు, లేకపోతే ఇంకొక కార్యం చేస్తాడు, అది చేస్తాడని ఈ జన సమూహం నా వెంట ఉందే కానీ నన్ను ఇంట్లో చేర్చుకోవాలని ఎదురు చూసే వ్యక్తివి నువ్వు మట్టికే జక్కయ్య, దిగిరా, మీరందరి ఇంటికి కాదు నేను నీ ఇంటికి వస్తానని చెప్పని జక్కయ్య ఇంట్లోకి వెళ్ళి తన ఇంటికి రక్షణ ఇచ్చాడంట. మన ఇంట్లో రక్షణ ఉందా? మన కుటుంబం రక్షించబడిందా? మన కుటుంబం అంతా మారు మనసు పొందుకొని ఉన్నారా? నీకు మారు మనసు అనుభవం ఉందా? నీ ఇంటిలో యేసు నివసించినప్పుడు, నీ ఇంటిలోనికి యేసు ప్రవేశించినప్పుడు అన్ని పరిస్థితులు ఆయన మార్చివేస్తాడు, అన్ని పరిస్థితులు సరిచేస్తాడు. జక్కయ్య జీవితాన్ని మార్చివేసిన ప్రభు మీరు మీ కుటుంబమును ఆయన మార్చివేయగలడు.
హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు అంటున్నాడు, దేవుని నివాసం ఎవరితో ఉందంట? ఆయన ఏర్పాటు చేసుకున్న మనుషులతో కూడా. హల్లెలూయా. ఆయన వారితో కూడా కాపురం ఉంటాడంట. వారు ఆయన ప్రజలై ఉంటారు. దేవుడు తానే వారి దేవుడై ఉండి వారికి వారికి తోడుగా ఉంటాడు. హల్లెలూయా. ఎప్పుడైతే నీ ఇంటిలోనికి ఆయనను చేర్చుకుంటావో, దేవా నువ్వు నా ఇంట్లో ఉండాలనైనా, నాతో ఉండాలనైనా, నా కుటుంబంతో నీవు ఉండాలి అని నువ్వు ఎప్పుడైతే ఆశపడతావో, ప్రభువు నీ ఇంట్లో ఉండి నీకు తోడై ఉండి సమస్తమును సరిచేస్తాడు ఆయన. హల్లెలూయా. అందుకే ఆ నాలుగో వచనం ఇరవై ఒకటో అధ్యాయం ప్రకటన ఇరవై ఒకటి నాలుగులో వాక్యం చెప్తుంది, ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువు తుడిచివేయునంట. మరణం ఇక ఉండదు, దుఃఖమైన ఏడుపైన వేదనైనా ఇక ఉండదు, మొదటి సంగతులు గతించిపోయినని సింహాసనం నుంచి వచ్చు గొప్ప స్వరం చెప్పుట వింటిని. ఐదో వచనం చెప్తుంది, అప్పుడు సింహాసన సింహాసనాసీనుడై ఉన్నవాడు ఇదిగో సమస్తము నూతనమైనవిగా చేయుచున్నానని చెప్పును. ఈ మాటలు నమ్మకము నిజమునై ఉన్నవి. హల్లెలూయా. ఎప్పుడైతే నీ ఇంట్లో నీతో దేవుడు నివాసం చేస్తాడో, ఇంటిని నువ్వు దేవుని నివాస స్థలముగా శుభ్రపరుచుకొని పరిశుద్ధపరుచుకొని ఆయా ప్రతి అపవిత్ర క్రియలను నీ గృహములో నుంచి తీసివేసుకొని దేవునికి మన ఇంటిలో నివసించే ఆ పరిశుద్ధ దేవునికి తగిన విధంగా నీ ఇంటిని ఎప్పుడైతే నువ్వు పరిశుద్ధపరచుకొని ఉంటావో, దేవుడు నీకు తోడై ఉండి నీ కన్నులో ప్రతి బాష్ప బిందువును తుడిచేస్తాడంట. నీ కంటిలో ఉన్న ప్రతి దుఃఖం, దేని గురించిన కలవరం, ప్రతి ఏ సమస్య, ఏ వ్యాధి, ఏ యొక్క శోధన నిన్ను ఇబ్బంది పరుస్తుందో అన్నిటిని కూడా దేవుడు తీసివేస్తాడు. హల్లెలూయా. ప్రభు మన ఇంటిలోనికి ప్రవేశించాడంటే ఏది క్రమముగా లేదో సమస్తమును, ఆ అక్రమమునంతటిని కూడా దేవుడు క్రమపరిచేస్తాడు. నీ ప్రార్థన జీవితం, ప్రభువుతో ఉన్నటువంటి సహవాసం, ప్రభువుతో ఉన్నటువంటి నీ వాక్యానుసారమైనటువంటి జీవితాన్ని ప్రతిదీ కూడా సరిచేస్తాడు ఆయన. హల్లెలూయా. సరిచేసి బాష్ప బిందువుని ఆయన తుడిచివేసి ఇక మరణము ఇక ఉండదు. ఈ లోకపరమైన మరణమే కాదు దేవుడు చెప్పేది, మరణకరమైన పరిస్థితులు, దుఃఖకరమైన పరిస్థితులు, నీ కుటుంబంలో నువ్వు ఎదుర్కొనేటువంటి ఏ పరిస్థితులైనా కూడా ఇక ఉండకుండా ప్రభువు నీ ఇంటిని ఒక పరలోకంగా మారుస్తాడు. నీ ఇంట్లో ఉన్నటువంటి గొడవలు, గందరగోళాలు, తగువులు, ప్రతి అసమాధాన పరిస్థితులు ఎందుకు మారడం లేదంటే యేసు ఇంట్లో లేడు.
యేసు ఇంట్లో ఉండాలి. అన్యుల ఇళ్లల్లో పూజ గదిల్లాగా మన ఇంటిలోనికి యేసు వచ్చే విధంగా మన హృదయాన్ని శుద్ధి చేసుకోవాలి. ప్రతి స్థలములో మన ఇంట్లో మనం ప్రార్థించే వారిగా ఉండాలి. ప్రభువు నా ఇంట్లో ఉన్నాడని మొదట నమ్మాలి. ప్రభువుని ఇంట్లోకి చేర్చుకునే విధంగా నీవు దేవుని గురించిన తపన నీలో ఉండాలి. మనం జీవం గల దేవుని ఆలయం అని వాక్యం చెప్తుంది. హల్లెలూయా. అటు జీవించే సజీవుడైన దేవుడు నీలో ఉన్నాడని నువ్వు ఎప్పుడైతే విశ్వసిస్తావో మన జీవితాన్ని మనం మార్చుకుంటాం, సరి చేసుకుంటాం. అప్పుడు ఆయన దుఃఖము, ఏడుపు, ఇంకా వేదన ఈ మన జీవితంలో తీసివేసి సమస్తము నూతనంగా మారుస్తాడంట. హల్లెలూయా. క్రీస్తునందు ఉన్నవారు నూతన సృష్టి, పాతవి గతించి అన్ని కొత్తవవుతాయని చెప్పాడు. ఎంతమంది జీవితాల్లో క్రీస్తునందు ఉండి కొత్త జీవితం అనుభవిస్తున్నాం మనం? మనలో ఒక రక్షణ, మారు మనసు అనుభవం కలిగి నూతన జీవితం మనం క్రీస్తులో జీవిస్తున్నామా? లేకపోతే మందిరానికి పోవడంతో మనం ముగించుకుంటున్నాము మన జీవితాన్ని? మనలో ఒక నూతనత్వం ఎందుకు రావడం లేదు? నూతన సృష్టిగా మనం ఎందుకు మారలేదు? ప్రభువు మనకు ఇచ్చిన వాగ్దానాన్ని మనం నమ్మడం లేదు. ప్రభువు మందిరానికే పెట్టేస్తున్నాం. ఆయన అక్కడ వరకే నువ్వు ఉండు నాయనా, మా ఇంట్లోకి వస్తే మేము బాగుపడిపోతాం, మా జీవితాలు మారిపోతాయి, మా కుటుంబ సభ్యులందరూ రక్షణ పొందుకుంటారు. వద్దొద్దు, నువ్వు మందిరం వరకే, మేము ఆదివారం ఆదివారం మందిరానికి వచ్చి అట్ట కలుసుకొని మేము వచ్చేస్తాం, అంతటితో చాలయ్యా. దానికి మించి మా జీవితంలో నువ్వు ప్రవేశిస్తే ఎక్కడ లోకపరమైనటువంటి క్రియలని నేను మార్చుకోవాలి. నా యొక్క జీవిత పద్ధతులు నేను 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 ఇష్టపడేటువంటి జీవిత విధానాన్ని నేను ఎందుకు మార్చుకోవాలి? అటువంటి మార్చుకునే అనుభవాలు నాకు వద్దు. ప్రభువు నాతో నివసించకుండా ఉంటే చాలు. చాలామంది యొక్క ఆలోచనలు అలాగే ఉంటాయి. అందుకే వారి ఇంట్లో పరిస్థితులు మారవు, వారి కుటుంబాల్లో మారు మనసు అనుభవాలు ఉండవు. మందిరం వరకే ప్రభువుని పెట్టకూడదు. ప్రభువు నీతో నివాసం చేయాలని కోరుకుంటున్నాడు. మీ ఇంట్లో ఆయన ఉండాలని ఆశపడుతున్నాడు. అన్యుల ఇళ్లలో దేవుడు లేకపోయినా వారు దేవుడు ఉన్నారని నమ్మి వాళ్ళు పూజలు చేసుకుంటూ ఇంకేదో చేసుకుంటూ వారికి వారు దీవించబడుతున్నారు. నిజమైన దేవుడు ఆయన నీ ఇంట్లో ఉంటానని చెప్తున్న దేవుడు, నీతో ఉంటానని చెప్పి వాగ్దానం చేసినటువంటి ఒకే ఒక దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన నీ ఇంట్లో చేరు చేరున్నాడా? నీ ఇంట్లో ఉన్నాడా ఆయన? మీ ఇంట్లో నివసిస్తున్నాడా? ఈరోజు మీ ఇంట్లో ఎవరున్నారు? ఎవరికి మన ఇంట్లో స్థానం ఉంది? యేసుకుందా లేకపోతే సాతానికి స్థానం ఇచ్చి ఉన్నామా? సాతానుని మన ఇంట్లో చేర్చుకొని దుష్టక్రియలు, పాపపు క్రియలతో మన ఇంటిని నింపుకొని అపవిత్రపరచుకొని ఉన్నామా?
దేవుడు నీకు వాగ్దానం ఇచ్చి ఉన్నాడు. ఆ వాగ్దానాన్ని ఉపయోగించుకుంటావో లేదో అనేది మన చేతిలో ఉంది. దేవా, నా జీవితంలో రా, మా కుటుంబంలోకి రా నైనా, నా నేను నీ మందిరం పట్ల తపించే కొలది నువ్వు మా ఇంట్లోకి నిన్ను తీసుకుని వెళ్తానయ్యా, మా ఇంట్లోకి నిన్ను తీసుకెళ్తానయ్యా, మా ఇంట్లో నువ్వు ఉండాలి నాయనా అంటూ దేవుణ్ణి చేర్చుకోండి. ప్రభువు గొప్ప కార్యాలు చేస్తాడు. పరిస్థితులన్నింటినీ ఆయన చక్కబరుస్తాడు. ఇక కన్నుల బాష్ప బిందువును తుడుస్తాడంట ఆయన. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అట్టి ప్రభు మన గృహంలో ఎప్పుడు ఆయన నివసించును గాక. ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, అయా సీయోను నివాసులకు మీరు ఇస్తున్న అద్భుతమైన వాగ్దానం బట్టి నీకు వందనాలు. నేనే మీ మధ్యకు వచ్చి నివాసం చేస్తానని చెప్తున్నావయ్యా. అవును తండ్రి, చాలాసార్లు నైనా నిన్ను మేము మందిరానికే పెట్టేస్తున్నాం. మందిరంలో నువ్వు ఉంటే చాలయ్యా, మేము అప్పుడప్పుడు వచ్చి కలుసుకొని పోతాం. నువ్వు మాతో ఉంటే వద్దు తండ్రి, మాతో ఉంటామంటే మా యొక్క జీవితం ప్రత్యేకమైనది, మా ప్రైవేట్ లైఫ్స్ కొన్ని ఉన్నాయి, ఆ విధంగా మేము జీవించాలనేటువంటి ఆలోచన మనుషులకు ఉంది నైనా ప్రభువుని వెంట పెట్టుకోలేకపోతున్నారు తండ్రి. దేవ, వారి జీవితాల పరిస్థితులు మారలేకపోతున్నాయి. అనేక మంది దేవుని బిడ్డల తండ్రి మరి మారు మనసు లేని ఘోరమైనటువంటి జీవితాలకు కారణం దేవుడు వారితో ఉండడం లేదు. దేవా, సహాయం చేయండి. మీరు వాగ్దానం చేసి నైనా ఆ వాగ్దానం నెరవేర్చే దేవుడు మాతో మీరు నివసిస్తానని నైనా వాగ్దానం ఇస్తున్నారయ్యా. ఈరోజే తండ్రి మా జీవితాన్ని మీరు సరిచేయండి, మా గృహమును మీరు పరిశుద్ధపరచండి, మా ఇంట్లోనికి మీరు రండి. మీ యొక్క ఇంటిలోనికి మీరు ప్రవేశించి రక్షణ కలుగజేసినట్లు అయ్యా మా ఇంటిలోనైనా మీరు ప్రవేశించి మా ఇంట్లో ఉన్నటువంటి నైనా అపవిత్రతను నైనా ప్రతి విధమైన దేవునికి విరోధమైన క్రియలన్నీ కూడా మీరు తొలగించండి, పరిశుద్ధపరచండి. ఇప్పుడేనైనా మా గృహాలు మేము సరి చేసుకోవడం మాకు నేర్పించండి, మా హృదయాలను సరి చేసుకోవడం మాకు నేర్పించండి. ప్రభు యొక్క నివాస స్థలములుగా, యోగ్యమైన గృహాలుగా మా ఇంటిని మేము సిద్ధపరచుకునే కృప చూపించండి. ప్రభువు మా ఇంట్లో ఉండాలనే తపన జక్కయ్యలో ఉండినట్లు అటు తపన మాకు కూడా అనుగ్రహించండి నాయన. మా ఇంట్లో మీరు నివసిస్తూ ప్రతి బాష్ప బిందువును తుడిచివేయండి, ప్రతి పరిస్థితిని మీరు చక్కపరచమని మీ చేతికి మా జీవితాలు అప్పగించుకుంటూ యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.